ఆ ఓట్ బ్యాంకు ట్రాన్స్ఫర్ అయ్యేటువంటి పరిస్థితి లేదు. నేను ఒకటే అడుగుతున్నా, chandrababu సమాధానం చెప్పమానండి. ముప్పై మంది పైన తన సామాజిక వర్గం మూడు పర్సెంట్ ఉన్న వాళ్ళకి ముప్పై మంది కమ్మ వాళ్ళకి సీట్లు ఇచ్చాడు chandrababu నాయుడు. పవన్ kalyan అడ్డం పెట్టుకొని కాపుల ఓట్లు గంపగుత్తగా వేయించుకోవాలని ప్రయత్నం చేస్తున్నాడు. ఇరవై శాతం పైన ఉన్నటువంటి సామాజిక వర్గానికి ఆయన ఇచ్చిన సీట్లన్నీ ఇరవై నాలుగా. ఆయన కులానికి ఇచ్చుకున్నటువంటి ముప్పై సీట్లు ఆయన ఇచ్చేసుకున్నాడు ఆయన పార్టీలో. మరి ఇరవై పర్సెంట్ సామాజిక వర్గం ఉండి వాళ్ళ ఓట్లతో గెలవాలని చెప్పి ప్రయత్నిస్తున్నటువంటి chandrababu పవన్ కళ్యాణ్కి ఇచ్చే సీట్లన్నీ ఇరవై నాలుగా. దాంట్లో అసలు పది పద్నాలుగు సీట్లు తెలుగుదేశం పార్టీ పోటీ చేసినా ఓడిపోయేటువంటి డిస్పోజల్ సీట్లు ఇచ్చాడు. ఇవన్నీ ఆ సామాజిక వర్గం గమనించట్లేదా? chandrababu నాయుడికి బుద్ధి చెప్పరా? మూడు శాతం తన కులానికేమో ముప్పై సీట్ల, ఇరవై శాతం ఉన్నటువంటి ఆ సామాజిక వర్గం గంపగుత్తగా ఓట్లన్నీ ఎంచుకోవాలని ప్రయత్నిస్తున్నటువంటి ఆ ఒక రాజకీయ పార్టీకి ఇరవై నాలుగు సీట్ల. ఇవ్వటానికి ఈయనకన్నా సిగ్గు ఉండాలి, తీసుకోవటానికి ఆయనకన్నా ఉండాలి. వీళ్ళిద్దరికీ లేనప్పుడు ఓటు వేయటానికి సిద్ధంగా ఉంటారా? ఈ ఓటు ట్రాన్స్ఫర్ అవుద్దా, ఆ ఓటు ట్రాన్స్ఫర్ అవుద్దా? మేమిద్దరం కలిసాము, మీ ఇద్దరు కలిస్తే janasena janasena పెట్టింది రాజ్యాధికారం కోసం అని చెప్పాడు పవన్ kalyan గారు. బాగా ఎప్పుడు కమ్మ రెడ్డి వాళ్ళైనా అధికారంలో ఉండేది, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ కాపులకి రాజ్యాధికారం తీసుకొస్తామే నా లక్ష్యం అని చెప్పాడు. ఆ లక్ష్యం అని చెప్పి ఆయన పార్టీ పెడితే ఆ సామాజిక వర్గం కొన్ని వర్గాలు పవన్ kalyan వెనకాల తిరుగుతున్నారు. తిరుగుతూ ఇప్పుడు ఏం చెబుతాడు వచ్చి ఇరవై నాలుగు సీట్లు తీసుకుని నేను ఆ ఇరవై నాలుగు సీట్లు తీసుకోవడం ఎక్కువ, నాకు బలం లేదు, మా వాళ్ళు ఎవరు భోజనాలు పెట్టరు ఎలక్షన్లో పోటీ చేస్తే, ఎలక్షన్లో పోటీ చేస్తే భోజనాలు పెట్టరా? ఇరవై శాతం సామాజిక వర్గం ఉన్నళ్ళు ఏ నియోజకవర్గం తీసుకుంటాడు తీసుకోమని రెండు లక్షల మందికి భోజనాలు పెడతారు వాళ్ళు. ఇవన్నీ పిచ్చి మాటలు. chandrababu నాయుడు ఈ రాష్ట్రానికి వెన్నుపోటుకి బ్రాండ్ అంబాసిడర్లు ఎవరు? ఈ రాష్ట్రంలో వెన్నుపోటు అనగానే ఇద్దరు గుర్తొస్తారు. ఒకడు chandrababu నాయుడు, రెండు నాదెండ్ల. పవన్ కళ్యాణ్కి అటు ఒకటి ఇటు ఒకటి ఎవడుంటాడు? ఈ పక్కేమో నాదెండ్ల మనోహర్ కూర్చుని ఉంటాడు, ఈ పక్కన chandrababu నాయుడు కూర్చుని ఉంటాడు. మనం సిద్ధం సభలో చూసాంగా, ఇద్దరు బ్రాండ్ అంబాసిడర్ల వెన్నుపోటుకి ఒకడేమో వెనకాలే తిరుగుతూ ఉంటాడు, ఇంకోటేమో ఎప్పుడు కావాలంటే అప్పుడు వెళ్ళి కలిసి వస్తూ ఉంటాడు. వీళ్ళిద్దరూ కలిసి పవన్ kalyan ఏం చేస్తారు? ఈ రాష్ట్ర ప్రజలకు తెలవదా? ఆయన పార్టీ కేడర్కి తెలవదా? ఆ సామాజిక వర్గానికి తెలవదా? ఈరోజు పవన్ కళ్యాణ్ని రక్షించుకోవాల్సినటువంటి అవసరం chandrababu దగ్గర నుంచి జన సైనికులకి, ఆయన పార్టీకి మద్దతు ఇచ్చేటువంటి ఓట్ బ్యాంక్కి వాళ్ళకు ఉంది. ఎందుకంటే ఎన్టీ రామారావు లాంటి మహానుభావుడిని వాళ్ళిద్దరూ వెన్నుపోటు పొడిచి అవతల పారేశారు. ఈ పవన్ kalyan ఎంత ఆయనతో పోల్చుకుంటే అధికారంలో ఉండి ముఖ్యమంత్రి పీఠం మీద ఉన్నాడిని కోల్దోసి పక్కన పడేశారు ఇద్దరు, నాదెండ్ల నారావారు. పవన్ kalyan ఎంత? ఇరవై నాలుగు సీట్లు ఇచ్చి దాంట్లో పద్నాలుగు సీట్లు అసలు ఓడిపోయే సీట్లు ఇచ్చి chandrababu Naidu ముఖ్యమంత్రి అవ్వాలి, janasena కి ఏమో సీట్లు రాకూడదు, ఆ ఓట్ బ్యాంక్తో ఈయన ఒక వంద నూట యాభై సీట్లు సాధించాలని నేను ప్రయత్నం. ఇవన్నీ రాష్ట్ర ప్రజలు గమనించట్లేదా? నేను ఒకటే అడుగుతున్నా, నీ సామాజిక వర్గం మూడు శాతం ఉంది, ముప్పై సీట్లు ఇచ్చుకున్నావు. ఇరవై శాతం ఉన్నటువంటి సామాజిక వర్గం ఆయన వచ్చి పార్టీ సపోర్ట్ చేస్తే ఆయనకి ఇచ్చిన సీట్లన్నీ ఇరవై నాలుగు, అవి కూడా అడిగిన చోట ఇచ్చావా? నీవు ఎట్టి పరిస్థితుల్లో నువ్వు కూడా గెలవలేని సీట్లు వాళ్ళకి ఇస్తావు. వెన్నుపోటుకి బ్రాండ్ అంబాసిడర్లు ఇద్దరూ కూడా పవన్ కళ్యాణ్ గారికి కుడి వెడమ ఆయన్ని పట్టుకుని ఆయనతో నడిపిస్తున్నారు. ఇది పూర్తిగా సీటుల్లో వెన్నుపోటు. రేపు ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ గారిని ఏదో మేము జగన్మోహన్ రెడ్డి గారు ఓడిస్తాకి ప్రయత్నం చేస్తున్నాడని ఎల్లో మీడియా వేస్తుంది. భీమవరంలో ఓడిస్తాకి, అక్కడక్కడ పిఠాపురంలో ఓడిస్తాకి, మేమెట్టా ఓడిస్తాం? ఇప్పుడు పవన్ భీమవరంలో యాభై నాలుగు వేల ఓట్లు tdp కి వచ్చినాయి, అరవై వేల ఓట్లు పవన్ కళ్యాణ్ గారికి వచ్చినాయి, అర డెబ్బై వేలు మాకు వచ్చినాయి. మా డెబ్బై మాకు ఉంటాయి. ఆ అరవైని యాభై నాలుగుకి వెళ్తే కలిస్తే మేమెట్ట ఓడిస్తాం? పక్కగా పవన్ కళ్యాణ్ ఓడించే తెలుగుదేశం పార్టీ. పక్కలో బళ్ళెం ఎందుకు షేర్ అడుగుతారు, వీళ్ళతో న్యూసెన్స్ అని చెప్పి chandrababu నాయుడుకి తెలదా? తెలుగుదేశం పార్టీ కేడర్కి తెలదా? తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఓటేస్తారు పవన్ కళ్యాణ్ గారికి. పక్కా రాసి పెట్టుకోండి, పవన్ కళ్యాణ్ని ఓడించేది వైఎస్ఆర్సీపీ కాదు, తెలుగుదేశం పార్టీ శ్రేణులు chandrababu నాయుడు లోకేష్ ఆధ్వర్యంలో పవన్ కళ్యాణ్ని వాళ్ళే ఓడిస్తారు, వాళ్ళే అక్కడ వైసీపీకి ఓటు వేస్తారు. కాబట్టి మేము పవన్ కళ్యాణ్ని ఓడించాలనో, chandrababu ను ఓడించాలనో, లోకేష్ని ఓడించాలనో, లేకపోతే పలానా వ్యక్తిని ఓడించాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి టార్గెట్లు ఉండవు. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ysr congress party అభ్యర్థులను గెలిపించుకోవటానికి మేము శక్తి వంచన లేకుండా మేము కృషి చేస్తాం, పని చేస్తాం. మా అభ్యర్థులు గెలవటానికి మా ysr congress party జగన్మోహన్ రెడ్డి గారు మా శ్రేణులు పనిచేస్తాయి. ఎవరిని ఓడించాలి, ఎవడికి వెన్నుపోటు పడవాలి, ఎవరిని నాశనం చేయాలి, ఎవరిని సంకనాగించాలి, ఈ కార్యక్రమం అంతా chandrababu లోకేష్ చూసుకుంటారు. వాళ్ళకి కావాల్సినటువంటి సహాయ సహకారాలు వెన్నుపోటు వన్, ఈయన వెన్నుపోటు టూ, వన్కు అప్పచెప్పారు. వన్ వెనకాల ఉండే మొత్తం కూడా కార్యక్రమాన్ని పూర్తి చేస్తారు. డెఫినెట్గా janasena అభిమానులకు కానీ పవన్ కళ్యాణ్ గారికి కానీ ఒకటే చెప్తున్నా, బూతులు ఎలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మెజార్టీ వచ్చినాయి, పవన్ కళ్యాణ్ కానీ ఆయన అభ్యర్థులు కానీ ఏ రకంగా డిఫీట్ అయ్యారో రేపు రాబోయే రోజుల్లో ఎన్నికలు అయిపోయినాక వాళ్ళే స్పష్టంగా తెలుసుకుంటారు. chandrababu నాయుడు చేతిలో వెన్నుపోటుకు గురవుతున్నటువంటి పవన్ కళ్యాణ్ అప్రమత్తంగా కనుక లేకపోతే, ఆయన శ్రేణులు అప్రమత్తంగా లేకుండా గుడ్డిగా ఈ ఫోర్ ట్వంటీని దొంగల్నే కనుక నమ్మినట్లయితే డెఫినెట్గా పవన్ కళ్యాణ్ మూల్యం చెల్లించుకుంటాడు రేపు రాబోయే ఎన్నికల్లో.